సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు కామారెడ్డికి వెళ్తున్నాయి. ఈ ఫామ్ కూడా మనం విజిట్ చేస్తాం. ఇక్కడ నుంచి అన్ని ఫామ్లు విజిట్ చేస్తాం. వేరే వీడియోస్ మన ఛానల్లో పెట్టాం, ఓన్లీ సంత వీడియోస్, ఫామ్ విజిట్వే పెడతాం అన్నమాట. ఈ సేల్స్ వీడియోస్ అనేవి చాలా వరకు ఆపేస్తున్నాం. అలాగే మనకు ఛానల్ ప్రాబ్లంలో ఉంది అనేసి చెప్పినాం, అది మళ్ళా క్లియర్ అయిపోయింది అనేసి అనుకోవాలా. కాకపోతే ఎర్నింగ్ అనేది రాదు, అంటే పని చేయవచ్చు, డబ్బులు ఆశించకూడదు, అలాంటి పరిస్థితి అనమాట ఫిబ్రవరి దాకా. సో ఈ బ్యాచ్ వచ్చేసి మనకు నలభై ఒక్క పిల్ల అనేది ఉంది. ఇది అవతల బ్యాచ్ కూడా మాట్లాడుతున్నాం. నలభై ఒక్క పిల్ల వచ్చేసి forty one numbers, live weight average fifteen K కిందే ఉంటుంది, ఫిఫ్టీన్ పైన అనేది ఉండదు. అంటే రెండు మీద కలిపినప్పుడు ఫిఫ్టీన్ కేజీస్ లోపల ఉంటాయి. పదమూడు వేల ఆరు వందలకి ఈ బ్యాచ్ అనేది కొని ఉన్నాం. Eleven thirteen thousand six hundred पे जोड़ा खरीद के है ये. कहाँ पर जा रही है गाड़ी, कितना दाम पे गई है गाड़ी, से मैं बात करने की कोशिश करता हूँ, అడుగుతాం మనం ఒకసారి. సో బ్రదర్ ఆయన కొంటా ఉండేది, అందరూ సెలక్షన్ కోసంగా వచ్చున్నారు. ఫస్ట్ బ్రదర్ తోటి మాట్లాడుకుంటా పోదాం. ఏం పేరు అన్నారు బ్రదర్? విఠల్, జలీల్ భాయ్, సాయి, రాజు, బాబాయ్, నాగులు. సో అందరూ ఎక్కడి నుంచి వచ్చినారు ఒకసారి అడుగుదాం మనం. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
Telangana state, Kamareddy district, Durki village.
Kamareddy నుంచి వచ్చినారు బ్రదర్. వంద పిల్లలు కొనాలనేసి వచ్చారు, కానీ ఆయనకు కావాల్సిన బ్యాచ్ చెప్పకూడదు, ఒక చిన్న ఇష్యూ జరిగిందనమాట. అది మంచిది కాదు, మార్కెట్కి మంచిది కాదు అది. అలాంటి ఒక చిన్న ఇష్యూ జరిగింది. సో దానికనేసి ఇప్పుడు చిన్న పిల్లలు అనేటివి కొని ఉన్నాం. సో ఈరోజు వంద కొనాలా, ఇంకా బ్యాచ్ వైజ్గా చూసేసి ఒక ఐదు వందల దాకా కొనాలనేసి చూస్తూ ఉన్నారు. ఎంత పడింది సాయి? సాయి కదా సాయి అన్న, ఎంత పడింది ఆయన బ్యాచ్ వచ్చేసి?
అవును, మనకు డబ్బులు వచ్చేసి ఒక జతకి పదమూడు వేల ఆరు వందల రూపాయలు తీసుకున్నాము.
పదమూడు వేల ఆరు వందలు. సో మనం వంద అనుకునేసి వచ్చాం, కొనాలా, కాకపోతే మీరు అనుకున్న పిల్ల దొరకలేదు ఈరోజు.
నేను అనుకున్న పిల్ల దొరకలేదు, మనకి కావాల్సిన పిల్ల దొరకకుండా ఇలాంటి పిల్లలు ఇచ్చిన పిల్లలు తీసుకున్నాం.
సో మన ఫామ్ కెపాసిటీ ఎంతనా?
మన క్యాంప్ పంపు కెపాసిటీ ఆరు వందలు.
ఆరు వందలకు ఉంది. సో ఇంకా ఈ నెల రెండు నెలల్లో మొత్తం తీసుకునే అవకాశం ఉంది. మనం కూడా తొందరలోనే వెళ్ళేసి ఆ ఫామ్ కూడా విజిట్ చేద్దాం. సో బండి బాడుగా ఎత్తినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? సో పిల్లలు అనమాట, ఇది మొత్తం చూపిస్తాను ఒకసారి ఇక్కడ. So two months three months age ఉన్నాయి. సో బేరం వచ్చేసి కొద్దిగా ఆగి ఉందన్నమాట. ఇవి అయిపోయినవి. Thirteen thousand six hundred pay batch బిక్చికా గాడి చడారే అవి. సో ఈ బ్యాచ్ వచ్చేసి, సో ఈ బ్యాచ్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉందండి. సో ఇది ఇప్పుడు మీరు ముందు చూసిన పిల్లల కంటే ఇవి తక్కువ ఉన్నాయనేసి బేరం తగ్గించమన్నారు. ఇది ఇది కూడా బేరం చేసాం మనం. సో పదమూడు వేల దాకా దీనికి వచ్చేసి మనం ఆగిపోయినాం, వాళ్ళు ఇంకా పైకున్నారు. సో ఇది కూడా టూ మంత్స్ పిల్ల అనేది ఉంటుంది, పెద్దగా ఏం లేవు. టూ మంత్స్ పిల్ల అనేది ఉంది. ఇది దో మहीने का उम्र का बच्चा रहता है. थर्टीन थाउजेंड पे अपन दाम बोल के रुक गए थे, वो आके फोर्टीन थाउजेंड फाइव हंड्रेड पे रुक के है. ये ये बैच भी ఈ పిల్లలు కొద్దిగా పర్వాలేదు ఈరోజు మార్కెట్లో వచ్చాయనేసి చెప్పుకోవచ్చు. కానీ ధరలు ఈరోజు మార్కెట్లో విన్న ప్రతి ధర, అడిగిన ప్రతి కట్టకాడ కొద్దిగా చిరాకు గొడవ మాదిరిగానే ఉండింది. ఎందుకంటే సపోజ్ నేను ఒక చూపిస్తాను, ఇది చూపించి వాళ్ళు ఎంత చెప్పారు నాకు, పదహారు వేలు ఏదో చెప్పారు. నేను ఒక్కసారిగా పదకొండు వేలకి ఇస్తావా అన్న, వాళ్లకు మండుతుంది నాకు మండుతుంది. అప్పుడు వాళ్ళు పదహారు అన్నప్పుడు నాకు మండుతుంది, నేను పదకొండు వేలకి ఇస్తావా అన్నప్పుడు వాళ్ళకు మండుతుంది అన్నమాట. అలా జరిగిన ఈరోజు మొత్తం ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కట్టను అడిగేశాను, ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కట్టను బేరం చేసేస్తున్నాను. కానీ వాళ్ళు అన్నీ చూపిస్తాను నేను మీకు. ఇది పదమూడు వేల మీద మనం ఆగిపోయి ఉన్నాం, థర్టీన్ థౌజండ్ మీద. సో ఈ బ్యాచ్ కూడా మనకు ఇది పర్వాలేదు, చూసిన కట్టల్లో ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు, కొద్దిగా పిల్ల అనేది బాగుంది. సో ఇలా ఉంటే మనకు పెంచుకోవడానికి చాలా బాగుంటాయి ఈ పిల్లలు. ఇవి కొద్దిగా పెంచేస్తున్నారు అన్నమాట. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే పద్దెనిమిది ఇరవై కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయి. ఇవి eighteen twenty kgs live weight రహతా ఇస్కా. నేను పదహారుకు లోపల అనేది అడిగాను వీటిని, ఆయన ఇరవై ఒకటిన్నర మీద ఉన్నారు. ఎంత సమయం? ఇరవై ఒకటి ఎంత చెప్పింది?
చెప్పింది.
పంతొమ్మిదిన్నర చెప్పారు. నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వీళ్ళు చెప్పారు. నేను పదిహేను లోపల పదహారు లోపల అడిగాను దీన్ని. అంటే ఇలా తేడాలు వచ్చేస్తున్నాయి అనమాట, చాలా చాలా తేడాలు వచ్చేస్తున్నాయి బేరాలు చెప్పేటప్పటికి. సో ఇది కూడా మనకు ఆ బ్యాచ్లో ఉంది. సో ఈ బ్యాచ్ కూడా మనమే కొని ఉన్నాం అనమాట. ఈ బ్యాచ్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు. ఇది కాదు, ఏది బండిగాడికి ఎత్తేస్తున్నట్టున్నారు అక్కడ, అక్కడికి వెళ్ళిపోయింది ఆ బ్యాచ్, అక్కడికి వెళదాం. సో ఈ బ్యాచ్ ఇది కొని ఉన్నది, రెండో బ్యాచ్ వచ్చేసి. సో ఇది వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ మీద అమ్ముడుపోయినాయండి. ముప్పై రెండు పిల్లలు పదిహేడు వేల మీద. వాళ్ళు పొద్దున్న చెప్పేటప్పుడు చాలా ఎక్కువ బేరం చెప్పారన్నమాట, చాలా అంటే చాలా ఎక్కువ చెప్పారు. అదే ఇందాక అన్నాను కదా కోపాలు మండడం అనేసి, ఆ రకంగా అయింది ఈ బ్యాచ్ కూడా. ఇంకా ఫైనల్గా నేను అనుకున్న ధరకే వచ్చింది ఇది. సో నేను ఇంకా గట్టిగా నిలబడిపోవాలా, కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది, అది కూడా చెప్తాను. ఇప్పుడు నేను క్యాష్ ఇవ్వటం లేదు, దీనికి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి నేను ఐదు వందలు కూడా పెంచాల్సి వచ్చింది. ఆయన ఒప్పుకోకపోయి ఉంటే నేను పదహారు వేల పదహారున్నరకే తెంచేవాడిని అన్నమాట. అలాగా అమౌంట్ తెచ్చుకుంటే సంతకు వచ్చేవాళ్ళు మంచిది. సో ఇది వచ్చేసి మనకు సో సెవెంటీన్ థౌజండ్ పే బ్యాగ్ ये बैच बिक चुका है भाई, पूरा अस्सी का ऊपर जानवर गाड़ी में चढ़ गया है. ఎనభై పైన జీవాలు ఎక్కేస్తున్నాయి అనమాట బండికి. బండి బాడుగా ఎంత ఏందనేది ఆ తర్వాత చెప్తాను నేను. సెవెంటీన్ థౌజండ్ మీద ఇప్పుడు ఇక్కడ మీకు కనిపించేది, మిగతా అన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి ఇక్కడ మీకు కనిపించే జీవాలే మీకు పద్దెనిమిది ఇరవై కేజీల లైవ్ వెయిట్ అనేది ఇవి ఉంటాయి. బండిలో పైన ఎక్కిండేది ఇంకా పెద్దవి ఉన్నాయన్నమాట, ఇంకా పెద్ద సైజు ఉన్నాయి, బండిలోకి ఎక్కేస్తున్నారు. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది, ఇందాక నేను చూపించాను కదా, నేను బేరం చేశాను వద్దన్నారు అనేసి. సో ఏడు వందల కాడికి అయిపోయింది ఇది, పన్నెండు ఏడు కాడికి అయిపోయింది.
సో పదమూడు వేల ఏడు వందలకి ఇది అయిపోయింది బేరము. నేను దీనికి పదమూడు వేలకు అడిగాను నేను పొద్దున. సో ఇవ్వలేదు, వదిలేసుంటే అయిపోయి ఉండేది. కానీ బ్రదర్కి కొద్దిగా పడిందనేసే చెప్పుకోవాలా. పదిహేడు పదమూడు వేల ఏడు వందలు, thirteen thousand seven hundred pay బిక్ చుకా batch. Seventeen thousand thirteen thousand six hundred, పదమూడు వేల ఏడు వందలకి ఇది అమ్ముడుపోయింది. కర్నూలు దగ్గర గద్వాల్, కర్నూలు దగ్గర గద్వాల్కి వెళ్తా ఉందన్నమాట ఈ బండి వచ్చేసి. ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది ఇది థర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పైన. సో ఇది కూడా దాంట్లో పిల్లనే. ఇదిగో ఇప్పుడు వస్తున్నాయి అవి, పైన పోలేదు, ఇప్పుడు వస్తున్నాయి అనమాట. ఇందాక పదిహేడు వేలకు కొన్నాం కదా ఈ పిల్లలు, ఇరవై ఐదు కేజీలు ఇరవై ఆరు కేజీలు అట్టున్నాయి అవి. ఫస్ట్ వెళ్ళింది ముప్పై కేజీలు కూడా ఉంటుంది ఇది. ఇవన్నీ ఇరవై పైనే, ఇరవై ఐదు ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట ఈ పిల్లలు. నేను బండికి ఎత్తేసారు అనుకున్నాను ఇవి. సో ఈ బండి లొకేషన్ ఎక్కడికి వెళ్తుందో ఒకసారి మనం మాట్లాడుకుందాం. బండి అయితే లోడ్ అయిపోయింది. సో బండి అయితే లోడ్ అయిపోయింది, ఇది వెళ్ళిపోతా ఉంది. సో ఇది మనం ఆల్రెడీ పంపించున్నాం చాలాసార్లు. ఆయన ఫామ్లో చూసి మనం ఇప్పించిన పిల్లలు ధరలు, మనం ఎట్ట బేరాలు చేస్తాం అవన్నీ చూసి ఆయన ఈయన్ని రిఫర్ చేశారు. ఈయన ఇప్పుడు వచ్చి మన దగ్గర కొన్నారనమాట. ఆల్రెడీ ఈ ఊరికి చాలాసార్లు బండి వెళ్ళింది, బండి లోడ్ అయిపోయింది. దీంట్లో కొద్దిగా ఎక్కువ పిల్లలే వేస్తున్నాం. ఎక్కడికి వెళ్తుందో అన్నగారిని చెప్దాం ఒకసారి. నా ఏ లొకేషన్ అది?
అన్నా ఇది కామారెడ్డి దగ్గర నుంచి వంద కిలోమీటర్లు అన్న, బాన్సువాడ.
కా కామారెడ్డి నుంచి వంద కిలోమీటర్లు బాన్సువాడ.
వంద కిలోమీటర్లు బాన్సువాడ దగ్గర నుంచి దుర్కి. చాలాసార్లు వెళ్ళున్నాం మనం బాన్సువాడ చుట్టుపక్కల.
చాలాసార్లు వెళ్ళి ఉన్నా అక్కడ బాడగకి. సో మీరు ట్రాన్స్పోర్ట్ గురించి ఏదైనా డౌట్ ఉంటే ఫస్ట్ మీ ఊరి కాడి నుంచి GUDUR sheep market అనేసి సెర్చ్ చేయండి గూగుల్ మ్యాప్లో. తర్వాత ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేస్తే ఆయన బాడుగ గురించి చెప్తారు. సో ఇప్పుడు ఏడు వందలు వచ్చిందన్న ఇది ఎంత పడుతుంది ట్రాన్స్పోర్ట్?
ఏడు వందలు వచ్చింది.
ఇది
ఇరవై ఎనిమిది ఇరవై ఏడు వేలకి వెళ్తున్నాం.
ఇరవై ఎనిమిది వేలు చెప్పి ఇరవై ఏడు వేలు వెళ్తుంది. పీసీలు టోల్గేట్లు వాళ్ళవే.
వాళ్ళవే అన్న.
సో మంచిదన్న, వెళ్ళేస్తారండి. వాళ్ళ బండి అయితే లోడ్ అయిపోయింది. ఇందాక అన్న వాళ్ళతోటి మాట్లాడారు మీరు. సో అన్న వాళ్ళు అందరూ వచ్చున్నారు. ఇప్పుడు దీంట్లో ఇద్దరు వెళ్తారనమాట బండి కూడా. మిగతా వాళ్ళు వాళ్ళు ట్రైన్కి కానీ బస్సుకి కానీ వెళ్ళిపోతారు. అన్న కొనింది వచ్చేసింది.